హాయ్ ఫ్రెండ్స్, ఇదే మన ఛానల్ని ఫస్ట్ టైం, మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేకి దారం మనం ఎక్కించుకున్నాక సూదిలో ఇలా చిక్కులుగా ఉంటుంది కదా, దాన్ని ఎలా సరి చేసుకోవాలో నీట్గా చూ చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఆ చివర ఈ చివర పట్టుకొని తిప్పండి రివర్స్లో. ఒక ఇది ఇటువైపు తిప్పితే ఇది ఇటువైపు మన వైపు తిప్పండి, చూడండి మీకు అర్థమవుతుంది. అలా తిప్పి కొంచెం అటు ఇటు పట్టుకుని కొంచెం లాగండి, కొంచెం లాగండి, ఎక్కువ లాగారనుకో తెగిపోయిద్ది. లాగితే చూడండి నేను చూపిస్తున్నాను, ఇలా తిప్పుకొని కొంచెం లైట్గా, మరీ ఎక్కువ తిప్పే అక్కర్లేదు, కొంచెం అలా తిప్పుకొని అటు ఇటు చివర అటు చివర ఇటు చివర పట్టుకుని ఇలా లాగండి. చూడండి దారం ఎంత బాగా సన్నగా అయిపోయిందో చూడండి. దానిలో ఎనిమిది పోగులు దారం ఉన్నట్లు అర్థమవుతుందా మీకు? చూడండి, రెండు వరుసలు ఎక్కించినట్టు అర్థమవుతుంది. అలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ చూస్తే నాలుగు వరుసల దారాన్ని ఇప్పుడు మనం చేసే వర్క్కి సూదిలో ఇలా ఎక్కించుకోండి. ఇలా ఎక్కించుకుంటే ఇది టెన్ నెంబర్ సూదండి. ఇలా ఎక్కించుకోండి. నాలుగు వరుసలు ఎక్కించి ఇట్లా లాగితే డబలు నాలుగు నాలుగు ఎనిమిది. ఇలా నేను ఎల్లో కలరు పింక్ కలర్ రెండు ఎక్కించుకొని పక్కన పెట్టేసుకున్నా, సూదులు రెండు సూదులు ఎక్కించేసుకొని ఈ వర్క్ చేయడానికి. ఇది వచ్చే ఇది వచ్చేకి ఈ సిల్క్ థ్రెడ్ థ్రెడ్తో జస్ట్ ఫ్లవర్సే, ఫ్లవర్ ఎలా కుట్టాలి అనేది చూపిస్తున్నాను. ఈ ఫ్లవర్ చాలా ఈజీ అండి, ఇదేం లేదు. ఇలా చిక్కులుగున్న దారాన్ని ఇంతకుముందు చూపించాక అలా చేస్తున్నాను. ఇదేంటంటే వీడియో సిల్క్ థ్రెడ్ దారం, సిల్క్ దారంతో మనం ఫ్లవర్స్ కుట్టే చాలా ఈజీ వర్క్ అండి. దీనికే వేలు వేలు తీసుకుంటారు ఈ వర్క్కే. జస్ట్ నెక్, బ్యాక్ నెక్ దగ్గర బ్లౌజ్ ఉంటుంది కదా, బ్లాక్ బ్యాక్ నెక్ దగ్గర హ్యాండ్స్కి రౌండ్గా ఇలా వేస్తే సరిపోయిద్ది. Thousands, fifteen hundred, two K అలా తీసుకుంటారు వర్క్. మనం ఈ డిజైన్ మాత్రం యాడ్ చేస్తారు. ఓన్లీ ఈ ఫ్లవర్స్కి అయితే వన్ కే, దాని మీద ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా తీసుకుంటారు డెఫినెట్లీ. ఇక్కడ చూడండి, నేను జస్ట్ డ్రా చేస్తున్నాను. మిడిల్లో మనం ఏదైనా స్టోన్ అతికించడం కానీ, లేకపోతే ఏ పూసలు ఉంటాయి కదా, పూసలు కుట్టడం కానీ, బీడ్స్ ఉంటాయి కదా, అవి కుట్టడం కానీ చేయాలి. నేను ఇంత హైట్లో కుట్టుకుందాము ఈ ఫ్లవర్ అనేది అని చెప్పి ఇంత హైట్ గీసుకుంటున్నాను. అన్నీ సమానంగా ఉండాలి, చూసుకొని గీసుకోండి. మీరు ఈ వర్క్ అనేది చేయాలంటే ఇలా ఇలా గీసుకొని చూడండి. నేను కింద నుండి సూది చాలా డీటెయిల్గా చెప్తున్నాను. ఇది చాలా అంటే చాలా ఈజీ. మీ దారాన్ని మాత్రం చిక్కులు పడకుండా పట్టుకుంటే నీట్గా వస్తుంది వర్క్ అనేది. ఇలా తీసుకుని మళ్ళీ అక్కడే సూదిని దింపండి. చూడండి, మళ్ళీ అక్కడే సూదిని దింపేసి ఏలుతో పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ చూడండి, నేను ఎంతవరకు అయితే లైన్ గీసుకున్నానో అక్కడ నుండి సూది మళ్ళీ పైకి మధ్యలో నుండి చూడండి ఇలా తీసి ఇటువైపుకి బయట వైపుకి కిందకి దింపేస్తున్నాను సూదిని. చూడండి ఇలా కుట్టేస్తున్నాను. చూడండి కిందకి లాగేసా. ఇది ఈ వర్క్ అనేది ఇలా అయినా చేసుకోవచ్చు. ఇదే ప్లేస్లో మనం చెమ్కి పెట్టుకుని ఎలా కుట్టుకోవాలో నేను చూపిస్తున్నా చూడండి. ఈ దారం బయటికి తీసేసి ఇలా బయటికి తీసేసి జస్ట్ అలా లాగేసేయండి, వచ్చేస్తుంది. సూదిని అలా లైన్గా పట్టుకొని సూది కూడా కరెక్ట్గా అదే పాయింట్లో పెట్టుకొని లాగితే వచ్చేస్తుంది బయటికి సూది అనేది. అలా సూదిని తీసేసి ఆ సూదిలోకి చెమ్కి ఎక్కించుకోండి. చిన్న సైజు చెమ్కి, లేకపోతే ఏదైనా పూసలు, వైట్ పూసలు, ఇలా ఏదో ఒకటి. నేను జస్ట్ మీకు ఒక ఐడియా రావడానికి ఇలా చూపిస్తున్నా. ఇలా చెమ్కి పెట్టి ఇలా కుట్టేసుకోండి. ఇక్కడ మీ ఈ ప్లేస్లో ఏదైనా కుట్టుకోవచ్చు. మీకు ఒక ఐడియా కోసమే నేను ఇది అనేది చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీ వర్క్ అండి, చాలా ఈజీగా వేసేయచ్చు వర్క్ అనేది. చూడండి నేను టూ కలర్స్ యూజ్ చేస్తున్నా కాబట్టి మిడిల్లో దాని పక్కది వదిలేసి ఇంకోటి కుడుతున్నాను సేమ్ క ఈ కలరు. చూడండి సేమ్ అలాగే ఇలా పట్టుకొని చిక్కు పడకుండా లాక్కోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఈ దారాన్ని జాగ్రత్తగా పట్టుకొని చిక్కు పడకుండా ఇలా ఇలా లాగేసి మళ్ళీ చెమ్కీ పట్టుకొని చెమ్కీ తీసుకోండి. ఆ సూదికి చెమ్కీ తీసుకొని అక్కడ వేసేయాలి. చూడండి అలా అలా చెమ్కీ పెట్టుకొని కిందకి సూదిని లాగేస్తే జాగ్రత్తగా చిక్కు పడకుండా లాగితేనే వర్క్ అనేది నీట్గా ఉంటుంది. ఎక్కడ చిక్కు పడినా కొంచెం పోతుంది. జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఒకవేళ మీకు చిక్కు పడితే కనుక అక్కడికి ముడివేసేసుకొని బ్యాక్కి తీసేసి ముడేసేసుకొని మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయండి ఇలా. లేకపోతే ఫినిషింగ్ అనేది బాగోదు. ఇలా తీసుకొని ఎంతవరకు ఇది గీసు ఇది జస్ట్ నేను ఒక ఐడియా కోసం అనేది డ్రా చేశాను. ఇలా మీరు డ్రా చేయకుండా అయినా కుట్టేయచ్చు, బట్ డ్రా చేసుకుంటే స్టార్టింగ్లో మంచిదని చెప్పి నేను ఇలా డ్రా చేసి చూపిస్తున్నాను. ఇలా మొత్తం ఇంకొకటి ఉంది, అది కూడా సేమ్ ఇంతే, ఒకటి వదిలేసి ఒకటి. మీరు కలర్స్ కలర్స్ మీకు కావాల్సిన శారీ కలరు ఇలా యూస్ చేసుకుని కుట్టేయచ్చు. ఇది ఈ వర్క్ అనేది థ్రెడ్ ఫ్లవర్ అనేది ఇలా తీసుకొని సేమ్ అంతే ఆ లైన్ వరకు అక్కడ తీసుకొని అది అనేది లోపలికి ఉండాలి, లోపలికి ఉండేలా చూసుకోవాలి. ఇలా బయటికి రానివ్వకుండా చూడండి, ఇది బయటకు వచ్చేస్తుంది దారం, మాట వినట్లేదు. ఇలా తీసుకొని చూసుకొని జాగ్రత్తగా చూడండి ఎంత నీట్గా ఉందో వర్క్. ఇలా తీసుకొని చమ్కీ అనేది తీసుకొని అక్కడ కుట్టేయడం, ఇలా కుట్టేయడం చూడండి. ఇలా కుట్టేసిన తర్వాత ముడి అనేది కనిపించకుండా వేయాలి. ఇది ఈ చమ్కీ ఉంది కదా, ఇలా చమ్కీ కింద నుండి ఇలా తీసుకుని రెండు సార్లు కుట్టేయాలి అని చెప్పాను కదా. ఎండు ముడి అనేది ఆ చివరి ముడి ఎలా వేసుకోవాలి అనేది జస్ట్ ఇది రెండు సార్లు ఇలా కుట్టేస్తే, నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను. ఇలా రెండు సార్లు మన ఫాలోవర్స్కి అయితే తెలుసు ఈ ముడి అనేది ఎలా వేసుకోవాలో. కొత్తగా చూసేవాళ్ళు అయితే ఇలా అండి, అంతే, ఇలా కుట్టేయడమే. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్లో ప్రతిదీ హ్యాండ్ వర్క్, మగ్గం వర్క్ ప్రతి వీడియో డౌన్లోడ్ చేస్తున్నా, అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి క్లాసు నేను క్షుణ్ణంగా చెప్తున్నాను అర్థమయ్యేలాగా. దయచేసి ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు ఉంటే ఒకసారి వెళ్ళి previous vedios చూడండి. చూసి మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. నేను ప్రతిదీ యూజ్ఫుల్గానే చెప్తున్నాను. పిన్ టు పిన్ క్లాసెస్ ఎలా ఫాలో అవ్వాలనేది నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేను ఎలా అయితే నేర్చుకుంటున్నానో మీకు అలాగే చెప్తున్నాను. ఇలా ప్రతి క్లాసు నేను మనీ పెట్టి నేర్చుకుంటున్నాను, మీకు ఫ్రీగా చెప్తున్నాను. సో నాకు కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాసెస్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. మీరు జస్ట్ చెప్తున్నాను అనుకోకండి, ప్రతి క్లాస్ ఇంపార్టెంటే నేను చెప్పే ప్రతి క్లాసు. ఎందుకంటే ఇవి నేను నేర్చుకునేవి నేను మీకు చెప్తున్నాను. నేను నేను సొంతంగా చెప్పట్లేదు, నేను నేర్చుకుని నేర్చుకునేవే మీకు చెప్తున్నాను. ఇలా తీసుకొని వేరే దారం తీసుకున్నాను నేను ఇక్కడ, వేరే కలరు. ఇలా సేమ్ నేను ఏదైతే డ్రా చేసుకున్నానో దాని మీద ఇలా చమ్కీ తీసుకుని ఇలా కుట్టేస్తున్నాను. ఇలా చూడండి, అంతే. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఎలా పడితే అలా చేసే వాళ్ళకి ఫినిషింగ్ ఇంత బాగా రాదు. ఎక్కడ కొద్దిగా అంటే ఫస్ట్ టైమే కుడితే చాలా అంటే చాలా పిచ్చి పిచ్చిగా వచ్చింది. ఇది వర్క్ అనేది చాలా ఫినిషింగ్ బాగుంటుందండి. ఎంత నేర్చుకుంటే ఇలా కుడుతున్నానో అర్థం చేసుకోండి. దయచేసి సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్గా చేస్తున్నాను. మీ మీరు ఇంట్లో షాప్ పెట్టుకుని మరీ చేసుకునే విధంగా నేను ఈ వర్క్ అనేది నేను మీకు నేర్పిస్తున్నాను. హ్యాండ్ వర్క్ అనేది కాస్ట్లీ వర్క్ అండి, చాలా టైం టేకెన్, అసలు ఎక్కువ టైం తీసుకుంటుంది, బట్ కాస్ట్లీ వర్క్ ఇది.
మనం మగ్గం వర్క్ చేస్తాం కదా, అది ఆరి వర్క్. ఆరి వర్క్ కన్నా ఈ వర్క్కే కాస్ట్ ఎక్కువ తీసుకుంటారు బయట, ఎక్కువ చెయ్యరు కూడా, ఫినిషింగ్ బాగుంటుంది కాబట్టి. అంత త్వరగా కూడా పోదు హ్యాండ్ వర్క్. మగ్గం వర్క్ సింగిల్ థ్రెడ్తో కుడతాం కాబట్టి ఒక త్వరగా పోవడానికి అవకాశాలు ఉంటాయి. హ్యాండ్ వర్క్ అలా ఉండదు, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది హ్యాండ్ వర్క్ అనేది. హ్యాండ్ వర్క్ చేసిన వెన్ నేను మగ్గం వర్క్లో ఆరి వర్క్, హ్యాండ్ వర్క్ రెండు చెప్తున్నాను. దేనికి దానికి ప్లేలిస్ట్లో నేను యాడ్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి. అది ఫాలో అవ్వండి, ఇది ఫాలో అవ్వండి, రెండు నేర్చుకోండి, రెండు యూజ్ అవుతాయి డెఫినెట్లీ, రెండు వచ్చి ఉండాలి. ఇక్కడ చూడండి, ఇలా తీసుకొని చమ్కి ఇలా కుట్టేయడమే. మీకు రెండు వస్తేనే ఈ వర్క్ అనేది ప్రతి వర్క్ మీరు చేయగలరు. ఇక్కడ మిడిల్లో నేను పింక్ కలర్ స్టోన్ అతికించడానికి ఆల్రెడీ పింక్ తీసుకున్నా కదా, కనిపించట్లేదు, సో గ్రీన్ పెట్టాను. బట్ మీరు వర్క్ తగ్గట్టు చేయాలి. ఇది జస్ట్ మీకు అర్థం అవ్వాలని చూపిస్తున్నా. స్టోన్స్ ఇలా అతికించాలండి. ఇలా నేను ప్రీవియ అప్కమింగ్ వీడియోస్లో ఎలా చేయాలి అనేది ప్రతిదీ నేను చెప్తాను. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching అండి. Please do subscribe for more videos. Please like, share and comment. Bye bye.